ఏంటి?
ఒకరికొకరు ఇచ్చి చాలా నమ్మకమైన మంచి దాసుడు.
ఎజ్రా 7:2. నెహెమ్యా అధికారం ఇచ్చి తిని హనన్యా స్తోత్రం చెప్పాలి. అధికారిగా ఉంది నమ్మకంగా ఉన్నాడంట. అయ్య బాబోయ్, క్యాషియర్గా ఉండి నమ్మకంగా ఉండాలి. డబ్బు పెత్తనం చేస్తూ నమ్మకంగా ఉండాలనండి. కొంచెం అనండి గట్టిగా. డబ్బు పెత్తనం చేస్తూ నమ్మకంగా, క్యాషియర్గా ఉంటూ నమ్మకంగా. మీరు ఇచ్చిన సేవ కొరకు ఇచ్చిన కానుకలను నేను ఎలా ఖర్చు పెట్టాలి? బన్ను ఫీజు కోసం ఖర్చు పెట్టేది. మీరేమో మీ ఖర్చులు మనకి మాకు ఇస్తున్నారు, నేనేమో బన్ను ఫీజు కోసం ఖర్చు పెట్టేది కాలేవు. ఏమి లేదు. కొంచెం గట్టిగా మహేష్ చెప్పాలి. ఏమి లేదు. నమ్మకం ఏమన్నా కొలది వేల రూపాయలు కానుకిస్తున్నారు. వాటిని నా భార్యకు, నా పిల్లలకు, నా అవసరాలకు ఖర్చు పెడితే నాలో ఏమి లేనట్టు. మరలా చెప్తున్నాను, మనం నమ్మకముగా మాత్రము కాదు, సంపూర్ణమైన నమ్మకస్తులుగా ఉందుముగాక. అతడు అధిపతి అంట. ఎన్ని కొట్టేయచ్చు? ఊరికో మాట, ఎన్ని కొట్టేయచ్చు కాలేబు? అధిపతి కదా. ఎన్ని కొట్టేయచ్చు బాబీ? ఎంత నొక్కేయచ్చు? అతను ఎవరమ్మా? కోట, రాజుగారి కోట కదమ్మా అనుష. ఎవరికే? కోటకు అధిపతి అని బైబిల్ చెప్తుంది. కోటకు ఎందుకు కొట్టేయచ్చు? రూపాయి కూడా తనది కానిది ఆశించలేదు. సంపూర్ణమైన నమ్మకం అనండి. సంపూర్ణమైన ఈ రాత్రి ప్రతి బాధ్యతను సంపూర్ణమైన నమ్మకముగా నెరవేర్చుదుముగాక. అసలు లెక్కలాంటి అక్కర్లా నీకు ఏదైనా చెబితే. స్తోత్రం చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎవరేదైనా నీకు అసలు లెక్కడికి అక్కర్లేదు, లెక్కడికి అక్కర్లేకనా రూపాయి తక్కువ కాకుండా ఇది సంపూర్ణమైన. ఎస్, మీకు మాట తెలుసు కదా, నమ్మకమైన రాయబారి పూర్తి చేయాలి. ఎస్, మంచి ఔషధము లాంటి వాడంట. స్తోత్రం చెప్పండి. ఏ రాయబారి? కొంచెం గట్టిగానండి. ఏ రాయబారి? నమ్మకమైన. మనందరం ఎలా ఉండాలంట? నమ్మకమైన.
చాలు యేసయ్యా, మయ్యున్నా ఏ స్థితిలోనున్నా ఇంకేమి. అందరూ
ఏమి కోరుకోనయ్యా
నమ్మకమైన
దేవుడవైనా నీవే.
చాలు యేసయ్యా. దేవునికి స్తోత్రం. హనన్యా నమ్మకమైన మనుషుడు, అందుకే కోటకు అధికారాన్ని అప్పగించాడు. మోషే గురించి రాయబడిన మాట తెలుసు కదండి మనకి. మోషే చెప్పాలి, మోషే నా ఇల్లంతటిలో with reference, with reference, with reference baby. Reference కూడా చెప్తే మీరు ప్రసంగం ఎంత చేయాలంటారు? ఎక్కడుండి వచ్చి అసలు పోనీ బేబీ? నిర్గమకాండం రాంగ్ చెప్పము. మోషే అన్నాం, మళ్ళీ సమూయేలు అంటున్నాం, రాంగ్. అతను వర్సిటీ కాండాలు చెప్పాము. సంఖ్యాకాండం 12:7 ఒరిజినల్ అది. ఇదేమో జిరాక్స్ మరి అంతే కదా, దాని ఒరిజినల్ అది. చూడండి ఒకసారి, సంఖ్యాకాండం 12:7.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
ఎవరో అయ్య బాబోయ్, స్తోత్రం చెప్పండి. ఎందుకంటున్నాడు దేవుడు? అన్నయ్య అక్క ఇద్దరు తిరమడిపోయారు ఈయన మీద. అన్నయ్య అక్క తిరమడిపోయారు. కొన్నిసార్లు మీ ఇంట్లో వాళ్ళని మీద తిరమడిపోతారు, మీ ఇంట్లో వాళ్ళని మీద తిరమడిపోతారు కొన్నిసార్లు. చూడండి మహేష్ ఒకసారి నేను చూడాలి. కొన్నిసార్లు మన ఇంట్లో వాళ్ళు మన మీద, మీ కుమార్తె మీ మీద తిరమడిపోవచ్చు. అవసరమైతే నేనే పాస్టమ్ గారి మీద అంటే అప్పుడప్పుడు తిరగమడతారని బన్ను ఉన్నాడు, అప్పుడప్పుడు పాస్టమ్ గారి మీద తిరగమడతారు అంతే లేదు. నేను మామూలుగా అంటున్నాను, తిరగమడతారు అంతే లేదు. కొన్నిసార్లు మీ ఇంట్లో వాళ్ళు మీ మీద ఏం చేస్తారు? ఏమక్కర్లేదు, అనుసయ ఉంది బాబీ మీద కొన్నిసార్లు ఏం చేయొచ్చు చెప్పం, తిరగమడుతుంది. మనం అనుకున్నాం అనుష 99% సైలెంట్ అనుకుంటున్నాం. ఆ స్టాంప్ బాబీ వేయాలి. స్తోత్రం చెప్పాలి, కొంచెం గట్టిగా స్తోత్రం చెప్పాలి. కొన్ని సందర్భాల్లో మన ఇంట్లో వాళ్ళు మన మీద ఏమవుతారు? తిరగబడతారు. మోషే మీద ఎవరు తిరగబడ్డారు? అన్నయ్య అక్క అనండి. కొన్నిసార్లు భర్త నీ మీద తిరగబడతాడు, కొన్నిసార్లు తల్లి నీ మీద తిరగబడుతుంది, కొన్నిసార్లు భార్య నీ మీద చెప్పాలి, కన్న బిడ్డలు మన మీద.
కట్టుకున్న వాళ్ళు మన మీద. యేసయ్య నీ పక్షంగా ఉండి వ్యాజ్యమాడబోతున్నాడు. వారు ఎంత తిరగబడినా నిన్నేమీ చెయ్యలేరు. వద్దు గట్టిగా చెప్పట్లు. అంతే కదా. కొన్నిసార్లు అన్నదమ్ములే మన మీద, అన్నదమ్ములే మన మీద. ఎస్, మోషే మీద ఎవరు తిరగబడ్డారమ్మా? అన్నయ్య అక్క, అన్నయ్య అక్క, సొంతూళ్ళే తిరగబడతారు మన మీద. అయినా ప్రభు మన పక్షంగా ఏం చేస్తాడు? మోషే అతడు నా ఇల్లంతటిలో, చెప్పాలి, అతడు నా ఇల్లంతటిలో. ఎస్. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 13వ వచనం. ఇంకో మాట, నెహెమ్యా గ్రంథం చూడండి తమ్ముడు, చూడండి కాలేబు,
పేరు పెట్టి అతడు
8వ వచనం. అది ఎన్నో అధ్యాయం ఎన్నో వచనం?
9.
9వ అధ్యాయము 8వ వచనం చూడండి. అతడు నమ్మకమైన మనుషుడు. ఈ రాత్రి ఒక మాట ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి, త్వరగా ముగింపులోకి వెళ్దాం. మనము సంపూర్ణమైన నమ్మకములోనికి వచ్చేదిముగాక. ఎస్. అసలు ఇప్పుడు భర్త నీకు డబ్బులు ఇచ్చాడు, అసలు నిన్నేం అడగకూడదు, కొంచెం అనండి, లెక్క అడగకూడదు బాబా. అలా అలా జరగాలంటే ఎలా ఉండాలన్నా? నా భార్య ఒక్క రూపాయి కూడా వేస్ట్. అవును, ఈ రోజుల్లో ఎక్కువగా ఆన్లైన్ వచ్చేసిన తర్వాత బుకింగ్లు ఎక్కువైపోయినాయి. ఆన్లైన్ వచ్చిన తర్వాత బుకింగ్లు ఎక్కువైపోయినాయి. 2 రోజులకు ఒకటి వస్తున్నారు, 2 రోజులకు ఒకరు వస్తున్నారు, 2 రోజులకు ఒకరు వస్తున్నారు. ఏంటంటే బుకింగ్. ఇదివరకు షాపింగ్లకి వెళ్ళి తెచ్చుకుని పెద్ద కష్టం లేదు, ఇప్పుడు బుక్ చేసేస్తున్నారు. ఏంటి బుక్ చేసేస్తున్నారు, అమ్మాయి బుక్ చేసేస్తున్నారు. ఇంకంతసేపు బుకింగ్ అయిపోయింది, బుకింగ్ అయిపోయింది, బుకింగ్ అయిపోయింది. సంపూర్ణమైన నమ్మకములోనికి ఎదుగుదుముగాక, ఎదుగుదుముగాక, ఎదుగుదుముగాక. ఒక అద్భుతమైన మాట చెప్పి నేను ముగింపులోకి వెళ్తున్నా. మోసే సుమారు 40 సంవత్సరాలు భార్యకు దూరంగా ఉన్నాడు. సుమారు 40 సంవత్సరాలు, సుమారుగా చెప్తున్నాను నేను, అంటే చాలా సంవత్సరాలు, 40 సంవత్సరాలు పక్కన పెట్టండి, చాలా సంవత్సరాలు అత్తగా అదే మాంగారు.